దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు నుండి వంద రూపాయల నోట్లు రద్దు అవుతున్నాయంటూ వార్త హల్చల్ చేస్తోంది. ఇది ఎంతవరకు వాస్తవం? దీనిపైన ఆర్బీఐ స్పందిస్తూ ఇటీవల క్లారిటీ అయితే ఇచ్చింది. ఆ క్లారిటీ ఏంటనేది ఒకసారి చూసేద్దాం. మీరే కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ప్రతి ఒక్క అప్డేట్ మీకు తెలుస్తూ ఉంటుంది. మొన్నటి వరకు రెండు వేల నోట్ల రద్దుపై వార్తలు రాగా ఇప్పుడు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు పాత నోట్ల వంద నోట్లు ఏవైతే ఉంటాయో అవి మార్చుకోవాలని భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ ఆదేశించిందని ఓ న్యూస్ ప్రచారమవుతోంది. ఈ నోట్లను ఈ తేదీ తర్వాత చట్టవిధమైనదిగా అంగీకరించబోమని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. ఈ ప్రచారంపై తనిఖీ చేపట్టిన ఫ్యాక్ట్ చెక్ ఈ వాదన పూర్తిగా అబద్ధమని కొట్టిపారేసింది. ఈ విషయంపై ఆర్బీఐ నుండి ఎటువంటి అధికారిక నోటిఫికేషన్ రాలేదని వెల్లడైంది. అయితే ఏం వైరల్ అవుతుంది? సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ట్విట్టర్లో కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, అన్ని ప్లాట్ఫామ్లో రెండు వేల ఇరవై మూడున ఓ న్యూస్ పోస్ట్ చేసింది. అయితే ఈ పోస్ట్లో పాత వంద నోట్ల ఫోటో ఒకటి ఉంది. దాంతోపాటు ఈ పాత వంద నోట్లు ఇకపై చెల్లదని మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో ఈ నోట్లు మార్చుకోవాలని ఆర్బీఐ వెల్లడించే ఉంది. ఈ విషయంపై ఆర్బీఐ వెబ్సైట్లోనూ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. విస్తృత తనిఖీ చేపట్టిన ఫ్యాక్ట్ చెక్ ఎట్టకేలకి వార్తకు సంబంధించి ఎలాంటి నోటిఫికేషన్ కానీ ప్రెస్ నోట్ కానీ రిలీజ్ కాలేదని స్పష్టం చేసింది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వంద రూపాయల నోట్లు అనేవి చెల్లుతాయి యథావిధిగానే. అయితే ఇది సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అయ్యింది. ఎందుకంటే ఇటీవల చూస్తూ ఉన్నాం, ఆ మధ్యకాలం రెండు వేల నోట్లు ఎప్పుడైతే రద్దు అయినాయో ఇలాంటి వార్తలు ఒకటి ఒకటి రోజు ఒకటి పుట్టుకొస్తున్నాయి. ఆ మధ్య ఐదు వందల నోట్లు చెల్లవని, ఈ మధ్యన వంద రూపాయల నోట్లు చెల్లవని, ఇలా రోజుకు వార్త ప్రచారం అవుతుంది. ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోవాలని వార్తలు కానీ తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి.